mesha rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ముఖ్యమైన కార్యక్రమం లోపల పాల్గొంటారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విందులు వినోదాలు మీకు కొంత సంతోషాన్ని కలగజేస్తాయి. మేషరాశి వారు ఈరోజు ఆదిత్యాయ నమః అని చెప్పి చదువుకొని సూర్యునికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీకు కొంత కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు మేలు చేస్తాయి. ధనపరంగా మీకు అనుకూలంగా ఉన్నాయి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తాయి. నూతన నిర్ణయాలు తీసుకుంటారు, అమలు చేస్తారు. నూతన పరిచయాలు కూడా పెరుగుతాయి. వృషభ రాశి వారు ఈరోజు ఓం భాస్కరాయ నమః అని చెప్పి సూర్యునికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. పరిచయాల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారము మధ్యమ స్థాయిలో ఉంటాయి. సమయానికి డబ్బు కొంత చేతికి వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు ఈరోజు మీ కులదేవతకు ఒక దీపాన్ని, నెయ్యి దీపాన్ని వెలిగించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.